అంటే ట్రాఫిక్ ఏమో ఆర్ఎన్బి ట్రాఫిక్ దీని మీద మన వాళ్ళు మున్సిపాలిటీ నామ పర్లేదు టౌన్ దాకా అవ్వలేదు. కాబట్టి మీరు ఇప్పుడు కెమెరా ఈ రోడ్డు ఇలా ఉంటే మళ్ళీ టౌన్ ట్రాఫిక్ పెరుగుతుంది. ఇది భీమవరం టౌన్ సంబంధించిన రోడ్డు కదండి, మొత్తం ఐరన్ పెట్టాల్సిందే. ఎందుకంటే ఆర్అండ్బి మన రోడ్లు ఎలాగ బాగా. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల అన్ని చోట్ల కూడా రాష్ట్రంలో రైతులు కానీ అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వాతావరణం కనపడుతుంది. రైతులకి పెద్ద ఎత్తున సహాయక చర్యలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టడం జరిగింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు సాక్షాత్తు రాష్ట్రానికి వచ్చే నష్టం అంచనాని చూసి వెళ్ళి తాత్కాలిక సాయాన్ని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎడతెరిపి లేకుండా రాత్రింబగళ్ళు విజయవాడలో అల్లకల్లోలమైనటువంటి ప్రాంతాన్ని స్వయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు.
ఇవాళ భీమవరంలో కూడా పెద్ద ఎత్తున రోడ్లు దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉన్నదో రోడ్డు, ఇది భీమవరం పట్టణానికి ట్రాఫిక్ని తగ్గించేందుకు బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి రోడ్డు. దాదాపుగా నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేదు. వర్షాలకు ముందే పాడైపోయినటువంటి ఈ రోడ్డు వర్షాలకి మరింత దారుణంగా దెబ్బతిని కనీసం పాదచారులు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఈ రోడ్లో ఉన్నది. కాబట్టి ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారు, నేను, ఇతర పార్టీ నాయకులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు ఈ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఇది ఆర్ఎండ్బి నామ్స్ ప్రకారం సిమెంట్ రోడ్డు, దీని మీద మనం ప్లాన్ చేయాలి. ఆర్ఎండ్బి నామ్స్ ఏవైతే ఉంటాయో హెవీ లోడ్ని తట్టుకునేటువంటి విధంగా సిమెంట్ రోడ్డు విడ్త్ ఎక్కువ తీసుకుని ఈ రోడ్డుని అభివృద్ధి చేయాలి. ఇది నేను ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఆయన.